మన ఏజెంట్లు మాత్రం ధైర్యంగా ఉండండి, ఎవరికి భయపడద్దండి. ఏ మాత్రమైనా ఏమనుంటే ఫోన్ చేయండి, నిమిషాల్లో నేను అక్కడ ఉంటా. మీరు మాత్రం ఏజెంట్లు బాగుండండి, ఏ మాత్రం కూడా భయపడద్దండి. భయం అనేది మన బ్లడ్లో లేదని చెప్పండి. మీరు ఒక్క ఫోన్ చేస్తే నేను అక్కడ హాజరైతా. తర్వాత వాళ్ళ ఇష్టం అంతే అంతే. రాజకీయం రాజకీయంగా మాట్లాడుకుందాం, రాజకీయం చేస్తాం అంతేగాని ప్రేమతో రాజకీయాలు చేస్తాం కానీ దౌర్జన్యాలతో రాజకీయం చేస్తామంటే మనమేమి ఇక్కడ చేతులు కట్టుకొని నిలుచుకుంటాం అనుకుంటారా? ఏమైనా తగ్గేది ఏమైనా ఉందా? అట్లాంటి దానికి తగ్గేదే లేదు. అన్నీ వదిలిపెట్టి వచ్చాం, శ్రమ సహించలేకొచ్చాం. అందరూ కూడా ధైర్యంగా ఉండండి, ప్రేమతోనే పలకరిస్తాం, ప్రేమతోనే ఓట్లు సంపాదించుకుందాం. మర్నాడు 7వ తారీఖు నుంచి సాయంత్రం 7 వరకు బూత్లో మాత్రం మీరు కంపల్సరిగా ఉండి లాస్ట్ బూత్ బంద్ అయ్యేటప్పుడు కూడా దానికి AK-47 మీరు ఉండాలి. ఆ గన్ను AK-47 box, ఆ బాక్సులకి పంపించిన తర్వాత వాళ్ళు జవాబుదారు తీసుకుపోతారు. తర్వాత మనం అందరూ ఫ్రీ అయిపోదాం. అవునా? నా కోసం 2 రోజులు కష్టపడతారా? నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను.